Next Sachin Tendulkar అన్న ప్లేయర్ కూడా ఇప్పుడు తనే తన లైఫ్ ని తనే రూన్ చేసుకున్నాడు అని చెప్పేసి మనం న్యూస్ లో వింటూ ఉంటాం. సో దాని గురించి మాట్లాడితే ఏమని చెప్తారు, ఒకవేళ ఆ పర్సన్ గురించి మాట్లాడితే?
Actually yes, unfortunate. Actually నేను అతన్ని ఫస్ట్ టైం చూసిన అతన్ని అండర్ సిక్స్టీన్ ఫైనల్స్ అవుతుంది యాక్చువల్లీ, చాలా టూ థౌజండ్ ట్వెల్వ్ అనుకుంటా ఇది.
ఉమ్,
అండర్ సిక్స్టీన్ ఫైనల్స్ ఢిల్లీలో అవుతుంది, ముంబై వర్సెస్ ఢిల్లీ, ఢిల్లీలో అవుతుంది.
ఉమ్,
So second day of the match అనుకుంటా ఇది. కోచ్ కోచ్ అతను నాకు తెలిసిన అతను కోచ్.
ఉమ్,
సో నేను కో ఒక చిన్న పిల్లోడు, ఒక maybe nine years or ten years పిల్లోడు టీమ్ తోటి ఉన్నాడు అనమాట.
ఉమ్,
సో నేను అనుకున్న కోచ్ వాళ్ళ సన్నో లేకపోతే ఎవరని అనుకున్నా అనేసి కోచ్ని అడిగిన అనమాట. అరే మీ సన్ అతను అంటే, లే ఇతను ప్లేయర్, అతను చాలా అద్భుతంగా ఆడతాడు అతను, డొమెస్టిక్ అండ్ స్కూల్స్ లెవెల్స్ చాలా మంచిగా పర్ఫామ్ చేశాడు అతను అనేసి అతన్ని ఓన్లీ టీంలో పెట్టినారు అట్లా ఒక ఎక్స్పీరియన్స్ కోసం అనేసి పెట్టినారు.
ఉమ్, అవును.
మీరు చూడండి ఇతన్ని, చాలా మంచి ప్లేయర్ అనేసి. కట్ టు టూ ఇయర్స్ ఆ తర్వాత అండర్ సెవెన్ అండర్ నైన్టీన్ ఆడుతున్నాడు అతను. At the age of maybe fifteen sixteen కూడా ఉండకపోవచ్చేమో.
ఉమ్,
అండర్ నైన్టీన్ ఆడుతున్నాడు, ఎక్స్ట్రాడనరీ హండ్రెడ్ చేశాడు అతను బెంగాల్ తోటి.
ఉమ్,
థింక్ టాలెంట్ వైజ్ ఎక్స్ట్రాడినరీ ఉండే, కొద్దిగా ఎక్కడో డైవర్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టు ఒక యంగ్స్టర్ వచ్చినప్పుడు, ఒక ఫేమ్ వచ్చినప్పుడు ఏమవుతుందో మేబీ చాలా మంది ట్రై చేసి ఉండొచ్చు.
ఉమ్, అవును సార్.
ఎందుకంటే బాంబేలో కల్చర్ ఏముందంటే ఒక మంచి ప్లేయర్ వస్తుందంటే వాళ్ళు అతన్ని పట్టుకొని ఉంటారు, వాళ్ళు పాస్ట్ ప్లేయర్స్ అసోసియేషన్ అందరు పట్టుకొని ఉంటారు, వాళ్ళు వదలరు అంత ఈజీగా. సో ఎక్కడో మిస్ అయిపోయినటువంటి ట్రాక్ మిస్ అయిపోయాను అన్ఫార్చునేట్లీ. అసలు ఎక్కడో ఉండాల్సి ఉండేది, మీరు చెప్పినట్టు సచిన్ లెవెల్లో ఉండాల్సి ఉండేది. ఎందుకంటే తొందరగా స్టార్ట్ చేసి తొందరగా పీక్ అయ్యాడు అతను, ఉండాల్సి అన్ఫార్చునేట్లీ అయింది.
అవును
కానీ ఇంకా ఏజ్ ఉన్నది అతనికి, ఇంకా అయిపోలేదు అతనిది, ఏజ్ ఉన్నది కాబట్టి ఎప్పుడైనా కంబ్యాక్ చేయొచ్చు.
అవును అవును.